Hello people, welcome back to my channel Amrutha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో కార్తిక మాసం స్టార్ట్ అయిపోయింది, ఇంక అందరూ పూజల్లోని నోముల్లోని బిజీగా ఉండుంటారు. మేమైతే ఆంధ్రాలో ఉన్నప్పుడు ఇలాగే చక్కగా పూజలు నోములు అన్నీ చేసుకొని గుడికి వెళ్ళి తెప్పలు వదులుకొని అన్నీ బాగుండేవి. కాకపోతే మా వారికి రీసెంట్గా తెలంగాణకి ట్రాన్స్ఫర్ అయింది. సో మేము ఇక్కడికి వచ్చి 2 months అవుతుంది, నిజామాబాద్లో ఉంటున్నాం. సో అందుకని చెప్పి నాకు ఇక్కడ పెద్దగా ఏం తెలీదు ఎక్కడ ఏం చేయాలనేది. అందుకని నేను ఇంట్లోనే ఇంకా పూజ చేసుకొని తెప్పలు వదులుకుందామని అనుకున్నాను. ఇక్కడ దగ్గరలో ఒక టెంపుల్ ఉంది కానీ అక్కడైతే అలౌ లేదు తెప్పలు వదులుకోవడానికి. సో అందుకని చెప్పి నేను ఇంకా ఇంట్లోనే పూజ చేసుకున్నాను. మీలో కూడా ఎవరైనా నాలాగా పూజ చేసుకుంటే ఒకసారి కమెంట్ చేసేయండి. నేను ఎలా పూజ చేసుకున్నానో మీకు చూపించాలనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
సో ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుందండి. నేను 4కే లేచి ఇంట్లో బయట అంతా క్లీన్ చేసుకొని నేను రెడీ అయ్యేటప్పటికి 5 అయింది. సో ఫస్ట్ ఇంట్లో అయితే దీపం పెట్టుకొని తర్వాత బయట వెళ్ళి తెప్పలు వదులుకుంటాను. ముందుగా ఈ ప్లేస్ అంతటినీ క్లీన్ చేసుకొని తర్వాత నిన్న యూజ్ చేసిన సామాన్ అన్నింటినీ క్లీన్ చేసుకొని తర్వాత అయితే దీపం పెట్టుకుంటాను. సో ఒక్కొక్కరు అయితే ఒక్కోలా చేసుకుంటారు కదండి. మేము ఆంధ్రాలో చేసే పద్ధతి ఏంటంటే దశమి నుంచి పాడ్యం వరకు మొత్తం 6 డేస్ తెప్పలు వదులుకుంటాం. కోనేరుకు వెళ్ళి కానీ ఎక్కడికైనా నదికి వెళ్ళి కానీ వీలైన దగ్గరికి వెళ్ళి వదులుకుంటాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే అలా పర్టికులర్గా కొన్ని డేస్లో కాకుండా మొత్తం వీలైతే ఈ నెల మొత్తం రోజు వెళ్ళి వదులుతారంట దీపాలు. అదైనా నదిలో కానీ ఎక్కడైనా చెరువుల్లో కానీ. ఇక్కడ గుడి దగ్గర ఉన్న కోనేరులో అయితే ఇక్కడ ఎలవ లేదు. లేదు అంటే అవకాశం లేని వాళ్ళు లాస్ట్లో మొత్తం ఈ మంత్ ఎండ్లో ఒక్క రోజులో వదులుకుంటారంట. సో నేనైతే ఇక్కడ ప్రతి మండే టెంపుల్కి వెళ్తున్నాను. అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు వరుసగా కూర్చొని పిండి దీపాలతోని ఉసిరికాయ దీపాలతోని ఓంకారం షేప్లోని పెట్టుకొని ఇంకా చక్కగా పూజలు అన్నీ చేస్తున్నారు. సో ప్రతి మండే దీపారాధన చేస్తారేమో, ప్రతిరోజు చేస్తారేమో నాకు తెలియదు. నేను నిన్న ప్రతి మండే కూడా ఇలా చేసుకుంటున్నారు. సో నేనైతే ఇక్కడ పువ్వులన్నీ పేర్చుకొని ఇంకా దీపాలను అయితే వెలిగించుకొని పూజ కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా బయటకు కావాల్సిన సామాన్లన్నింటినీ పట్టుకున్నాను. ఇసుక ఎందుకు అని అనుకుంటున్నారా, చెప్తా ఆగండి. ఇంకా ముందు రోజు ఇవన్నీ సెట్ చేసుకుని ఉంచుకుంటాను అనమాట మార్నింగ్ కోసం. పువ్వొత్తులు అంటారు కదా, వాటిని ముందు రోజే ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేసి నానబెట్టుకుని ఉంచుకుంటాను. వాటినే తెప్పల మీద పెట్టి వదులుతాను అనమాట. సో ఇక్కడ తెప్పలు అంటే నాకు అరటి రేకులు అయితే దొరకలేదండి, మార్కెట్ అంతా వెతికాను, ఇక్కడైతే దొరకలేదు. సో అందుకని చెప్పి నేను బంతి పువ్వుల్లోనే వదిలేస్తా అని అనుకున్నాను. ఇక్కడ కూడా అరటి రేకుల్లోనే వదులుతారంట, కాకపోతే నేను ఎన్ని షాపులు తిరిగాను కానీ నాకైతే దొరకలేదు. సో అందుకని చెప్పి ఇంకా బంతి పువ్వుల్లోనే వదిలేశాను.
ఇప్పుడైతే నేను పూజనైతే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇసుక ఎందుకు అనుకుంటున్నారా? సో నార్మల్గా తెప్పలైతే ఇలా నదికి వెళ్ళి లేదా కోనేరులో వదులుతారు. సో నేను అలా కాకుండా ఇంట్లో కాబట్టి, ఇంట్లో అయినా తులసి కోట ఉన్న వాళ్ళైతే అక్కడ దగ్గరలో వదులుకుంటారు తులసి కోట దగ్గరలో. కాకపోతే నేను ఇంకా తులసి కోట పెట్టుకోలేదు, అందుకని చెప్పి ఇలాగా ఇసుకనే కార్తీక దామోదరుల్లాగా భావించుకొని పూజ చేసుకొని తెప్పలను వదులుతానమాట. బంతి పువ్వు మీద 3 ఒత్తుల్ని కలిపి పెట్టి వెలిగించుకొని వదులుతున్నాను. కార్తీక మాసంలో తెప్పల్ని ఎందుకు వదులుతారో తెలుసా? నేను తెలుసుకున్నదైతే మీతో షేర్ చేస్తాను, అది కరెక్టో కాదో కమెంట్ చేయండి. పురాణాల్లో దీపాన్ని మన ఆత్మతో పోలుస్తారంట. మన ఆత్మ అన్నమాట పంచభూతాల్లో ఒకటైన నీటి సహాయంతో ఆ శివయ్య దగ్గరికి చేరుతుందని భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఇలా తెప్పల్ని వదులుతారంట. అలాగే కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకుంటే మంచిది అని చెప్పడానికి చాలా సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. కార్తీక మాసం నుంచి వెదర్ అయితే చాలా కూల్గా ఉంటుంది కదా, సో దానివల్ల మనకి ఎన్నో డిసీజులు వచ్చే అవకాశం ఉంటుందంట. సో ఇలా దీపాలను నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల అక్కడ నుంచి మంచి గ్యాసెస్ రిలీజ్ అయ్యి ఎలాంటి డిసీజులు కూడా రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుందంట. సో ఇలా చాలా మంచి రీజన్స్ ఉన్నాయి. ఇలా కార్తీక మాసంలో దీపాలను వెలిగించుకోవడం వల్ల ఇంటికి ఒంటికి రెండింటికి మంచిదేనండి. సో నేనైతే ఇలా సింపుల్గా పూజనైతే చేసుకుంటాను. మొత్తం ఈ 6 డేస్ కూడా ఇలానే చేసుకుంటాను. మీరు నాలానే చేసుకుంటారా లేదా ఇంకా వేరేలా చేసుకున్నా నా కమెంట్స్లో చెప్పండి. సో అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్టుంటే please like, share and subscribe. ఇలానే మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు బాయ్ బాయ్.